హాయ్, హలో, నమస్తే అన్న. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చి leela twenty four cars Delhi. ఇవాళ మనం తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి ఇది హోండా డబ్ల్యూఆర్వి రెండు వేల పదిహేడు వెహికల్లో. నేను ఒకసారి వీడియోలో కనిపించడం కష్టం అన్న, ఎందుకంటే మనకు ఎవరు లేరు ప్రజెంట్ మొబైల్కి. ఓకే, ఫ్రంట్ టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉన్నాయి. Top model, sunroof, push button start. Seats వచ్చేసి సెవెంటీ పర్సెంట్ సీట్స్ ఉన్నాయన్నా డబ్ల్యూఆర్వి. కింద ఎటువంటి రస్టింగ్ అనేది కూడా లేదు, చూసుకోవచ్చు. ఇక్కడ చిన్న స్క్రాచ్ ఉంది బంపర్కి. వచ్చేసి అండర్ బాడీ. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయన్న దీనికి. ఓకే అన్న, వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు టాప్ మోడలు. ఓకే అన్న, సింగిల్ ఓనర్ బండి, రెండు వేల పదిహేడు సింగిల్ ఓనర్ వెహికల్ ఇది వచ్చేసి. వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనర్, రెండు వేల పదిహేడు. ఇన్సూరెన్స్ అనేది వ్యాలిడ్లో ఉంది. Sensor keys, two sensor keys ఉన్నాయన్న. ఇదిగో చూడొచ్చు, ఇదొక కీ, సెన్సార్ కీ ఇది. దీనికి ఇంకో కీ కూడా ఉంది. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చేసి నైంటీ థౌసండ్ డ్రైవ్ అయింది. రెండు వేల పదిహేడు top model W R V V X top model అన్న ఇది. డీజిల్ వెహికల్, పెట్రోల్ కాదు, డీజిల్. ఇది వచ్చేసి మైలేజ్ మనకు ఆల్మోస్ట్ హైవేలో ట్వంటీ ఇస్తుంది. ఓకే, ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే నా కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది అన్న, కాల్ చేయండి. ఓకే సార్, మళ్ళీ చెప్తున్నాను, రెండు వేల పదిహేడు సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, టూ కీస్ అవైలబుల్లో ఉన్నాయి, top model, push button start, air bags, two air bags వస్తాయి, sun roof vehicle. Okay, ninety thousand drive అయింది.
लगा लोगे?
ఓకే అన్న, ఈ వెహికల్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఫిక్స్ ప్రైజే, దీంట్లో బార్గెనింగ్ అనేది హెవీగా ఉండదు. ఓకే, నాలుగు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు వెహికల్. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్ నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. రెండు వేల పదిహేడు బండి, టాప్ సన్ రూఫ్ బండి, top model, push button, two air bags, single owner, ninety thousand drive అయింది, టూ సెన్సార్ కీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ వెహికల్ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల అరవై ఐదు వేలు, డెబ్బై వేలు చెప్పారన్న. స్లైట్లీ బార్గెనింగ్ ఉండదు, హెవీగా ఉండదు. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ అవైలబుల్లో ఉన్న, ఇబ్బంది ఏం లేదు. ఓకే ఓకే అన్న, బాయ్.